ఓం శాంతి. బ్రహ్మబాబా ప్రాక్టికల్ లైఫ్. అయితే అగ్నిలో ఈ యొక్క భవనం ఎలా దహనం చేశారనేది హెడ్డింగ్ పేరు అనమాట. కానీ ఇందులో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. అవి ఏంటని తెలుసుకుందాము. కాలము చక్ర సమానమైనది. సినిమా రీలు వల్ల తిరుగుతూ ఉంటుంది. ఈ సృష్టి అనే సినిమా 5000 సంవత్సరాలది. ఆత్మలమైన మనం ఈ సృష్టి నాటకంపై పాత్రధారులం కూడా, ప్రేక్షకులం కూడా. సృష్టి అనే ఈ సినిమాలో ముఖ్యంగా 4 భాగాలు ఉంటాయి. ఈ కథ అత్యంత సంతోషం నుండి అత్యంత బాధ వైపుకు కదులుతుంది. ఈ ప్రపంచం ఒక అద్భుత ప్రపంచంలో మొదలవుతుంది. మన ప్రతి కళ నెరవేరినట్లుగా అక్కడ ఉంటుంది. బంగారం, వజ్రాలు పొదిగిన భవనములు, పూదోటలు, ఆటలు, పాటలు, సంతోషాలతో కూడిన ప్రపంచం, పవిత్ర మానవులు నివసించే ప్రపంచం, వికారం అవగుణం ఎరగని వారు నిజంగా అది బంగారు ప్రపంచము. అక్కడ జనాభా చాలా కొద్దిగా ఉంటుంది. 10 లక్షల కంటే కూడా తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మనమే దానిని పరిపాలించి రాజులు మనమే తప్ప మరెవరు ఉండరు. మన వయసు పెరుగుతున్న కానీ రోగం, దుఃఖం అంటే ఏమిటో తెలియదు కూడా. సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. సుమారు 150 సంవత్సరాల పరిపూర్ణ వయసులో శరీరాన్ని వదిలి సమయంలో మనకు రాబోయే భవిష్య జన్మ మన కళ్ళ ముందు కనిపించి ఆ కొత్త జన్మలో ఉన్న సంతోషాన్ని అనుభవిస్తూ కొత్త సాహసం చేయడానికి ఊరకలేస్తూ ఈ శరీరాన్ని ఎంతో సంతోషంగా ప్రశాంతంగా విడిచిపెడతారు. అంటే శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు బాధ, రోగం ఇలాంటి వాళ్ళతో విడిచిపెట్టడం కాదు. శరీరం విడిచిపెట్టేటప్పుడు వాళ్ళకి ఈ శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరం తీసుకుంటున్నాను సంతోషంలోని ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తారు. క్రమక్రమంగా కాలచక్రం తిరుగుతూ ఉంది. జనాభా పెరగసాగింది. సూర్యవంశీయుల తర్వాత చంద్రవంశీయుల రాజ్యం ప్రారంభమైంది. లక్ష్మీనారాయణుల తర్వాత సీతారాముల సింహాసనాన్ని అధిస్తారు. 8 తరాలు 1250 సంవత్సరాలు గడిచిన తర్వాత బంగారు యుగం ప్రశాంతంగా ముగిసి చంద్రవంశస్థులతో కూడిన వెండి యుగం ప్రారంభమవుతుంది.
ఆ సమయంలో రాజ్యం ఎంతో విస్తరించి ఉన్నా కానీ అంత ఐక్యతతో ఉండేవారు. అందులో ఎన్నో చిన్న చిన్న రాజ్యాలు ఉన్నప్పటికీ చిన్న రాజులు మహారాజులకు కూడా వారు పూర్తి సహకారాన్ని అందించేవారు. వెండి యుగంలో కూడా సంతోషం ఉండేది, గొడవలు లేవు, రోగాలు లేవు, దురదృష్టం లేదు. అయితే కాలచక్ర గమనంలో పవిత్రత శాతంలో కొంత తేడా కనిపించింది. ఈ విధంగా 12 తరాలు గడిచి మరో 1250 సంవత్సరాలు గడిచాయి ఎండు యుగం. ఒకప్పుడు దేవతలుగా ఉన్న మనం పతన దశ వైపుకు మరులుతుంటే ఆ ప్రభావం ఆ భూమిపై తీవ్రంగా పడింది. భూకంపాలు, వరదలు రాజ్యాలను నాశనం చేశాయి. ప్రజలందరూ చల్లాచెదరై అయిపోయారు. తిరిగి కోలుకుని మళ్ళీ ఇల్లును నిర్మించుకోవడానికి ఎంతో సమయం పట్టింది. అయినా కానీ తిరిగి ఆ బంగారు ప్రపంచాన్ని తీసుకురాలేకపోయారు. ఎందుకంటే ఆత్మలోని జ్ఞానము, కళలు, పవిత్రత అన్నీ లోపించాయి. అప్పుడు జరగరానిది జరిగింది. ఆత్మలమైన మనం మనసులోని దివ్యతను, పవిత్రతను కోల్పోయాము. మనలో భౌతిక ఆకర్షణ మొదలయ్యింది. మనం ఆత్మలమన్న విషయాన్ని మర్చిపోయి వికారాలలో మునిగిపోయామన్నమాట. ద్వాపరయుగం ఫస్ట్లో కాదు, ఎండింగ్లో. అప్పుడు ఆత్మస్మృతి మర్చిపోయి దేహస్మృతిలోకి వచ్చేసాం. నేను ఒక ఆత్మని, నా తండ్రి శివ పరమాత్మ, ఈ జ్ఞానము, ఈ ఆత్మ యొక్క క్వాలిటీస్ ఇవేవీ లేవన్నమాట. ఇంకా అంటే దేహాభిమానంలోకి రావడం వలన మళ్ళీ దుఃఖం, బాధ, అశాంతి, భూకంపాలు, వరదలు, బాధలు ఇవన్నీ కూడా మొదలయ్యాయి. మళ్ళీ నెక్స్ట్ తెలుసుకుందాం.